Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu బుల్లితెరపై మంచి అవకాశాలు సాధించి సత్తా చాటిన నటీమణుల్లో mirchi madhavi కూడా ఒకరు. అయితే ఆమె నటించిన సీరియల్లో గుప్పెడంత మనసు సీరియల్ కు ఎప్పుడూ ప్రత్యేక స్థానం ఉంటుందని చెప్పాలి. ఇక ఈ సీరియల్లో దేవయాని పాత్రలో నటించారు అనే దానికన్నా జీవించారని చెప్పాలి. అయితే తాజాగా ఆమె సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు. తన తల్లి ఇక లేరంటూ కన్నీరు మున్నీరయ్యారు. నేను ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మే ఇరవై ఐదున మా అమ్మ చనిపోయారు. అసలు ఊహించలేదు ఇలా జరుగుతుందని. చూస్తుండగానే రెండు నిమిషాల్లో అమ్మ ప్రాణం పోయింది. కానీ ఒక హ్యాపీ థింగ్ ఏంటంటే కొంచెం కూడా ఇబ్బంది పడకుండా ఆమె చనిపోయారు. ఎవరితోనూ ఏ పని చేయించుకోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా, మంచాన పడకుండా చనిపోయారు. కానీ నాకు ఎంత బాధగా ఉందంటే శరీరాన్ని సగం కోసేస్తే ఎంత బాధగా ఉంటుందో అలా ఉంది. ఇప్పటికీ ఈ బాధ నుంచి నేను, మా అక్కయ్య, అన్నయ్య కోలుకోలేకపోతున్నాం. కానీ తనకి మేము బాధపడడం ఇష్టం కాదు కాబట్టి మేము బాధపడడం లేదు. తల్లిని జాగ్రత్తగా చూసుకోండి, ఉన్నప్పుడే మంచిగా చూసుకోండి, మేము చాలా బాగా చూసుకున్నామంటూ మాధవి వీడియోలో చెప్పుకొచ్చారు. ఇక ఈ వీడియో చూసిన తోటి నటీనటులు, నటించర్లు, అభిమానులు కూడా ఎమోషనల్ అవుతున్నారు. ఇలాంటి సమయంలో స్ట్రాంగ్ గా ఉండాలని, అమ్మ ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కోరుతూ కామెంట్ చేస్తున్నారు. ఇక mirchi madhavi బుల్లితెరపైనే కాకుండా వెండి తెరపై కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తూ తన సత్తా చాటుతున్నారు. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సత్యభామ సీరియల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.